పిల్లలు ఎంతో హెల్తీగా తినాలంటే ఇలా చేయండి. ఎగ్ ముందుగా బాయిల్ చేసి పెట్టుకోండి. ఎల్లో కలర్ పక్క తీసేసి వైట్ అన్నీ చిన్న చిన్న కట్ చేసి సైడ్ పెట్టుకోండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ కొన్ని ఎక్కువ వేసుకొని కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయండి. తర్వాత కొంచెం పసుపు బాగా ఫ్రై చేయండి ఇప్పుడు కానీ. తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి చపాతీలోకి. ఒక్కసారి తిన్నారనుకో పిల్లలు ఇదే కావాలంటారు. ఇప్పుడు కొంచెం మిర్చి పౌడరు, ధనియా పౌడరు వేసేసి బాగా ఫ్రై చేయండి. సిమ్లో పెట్టేసి కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఎగ్ వేసేయండి. వైట్ సొన అంతా బాగా ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలకు కానీ అన్నంలే కానీ లంచ్ బాక్స్కి. ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేయండి. ఫైనల్గా అయిపోతుంది. చపాతీలకి అన్నం లేక కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.